ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. 4 కీలకమైన సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి కనిపిస్తున్నాయి. ఎటువంటి కీలకమైన సంఘటనలు ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి? అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులు పొందుకుంటారు? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టరు. క్రమశిక్షణకు మారుపేరనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా బంధాలు, అనుబంధాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం జూన్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక 4 కీలకమైన సంఘటనలైతే ఒకదాని తర్వాత ఒకటి ఉండబోతున్నాయి. ఈరోజు అనుకోకుండా ఒక పాత వ్యక్తిని కలుసుకుంటారు. అంటే మీ యొక్క లైఫ్లో ఒకప్పుడు మీతో చాలా సఖ్యతగా ఉండి విడిపోయినటువంటి ఒక వ్యక్తిని మీరు అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా వారు మీకు తారసపడతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు చాలా కాలం క్రితం దూరమైనటువంటి మీ యొక్క బంధువుల్లో ఒకరు వారి ఇంట్లో ఏదైనా శుభకార్యానికి ఆహ్వానించడానికి మీకు కాల్ చేయటం కానీ నేరుగా మీ ఇంటికి రావటం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. అంటే వారు మళ్లీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారని, ఈ విధంగా మీతో మాట్లాడతారని కానీ కాల్ చేస్తారని కానీ మీరు కలలు కూడా ఊహించలేదు.
అటువంటి వ్యక్తులు మీకు కాల్ చేయటం కానీ నేరుగా ఇంటికి రావటం కానీ జరుగుతుంది. ఇటువంటి సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోతుందని చెప్పుకోవాలి. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే మీ యొక్క వ్యాపారం ప్రారంభించడానికి ఎటువంటి ఆటంకాలైతే మీకు వస్తున్నాయో ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా కీలకమైనటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరగబోతుంది. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో చాలా రోజుల నుండి పై స్థానంలో ఉన్నటువంటి ఒక రాజకీయ నేతలను కలుసుకోవాలని మీరు ఆరాటపడుతున్నారు. ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు కానీ మీ యొక్క ప్రయత్నాలు ఫలించలేదు. ఈరోజు అనుకోకుండా వారిని కలుసుకునే ఒక సదవకాశం మీ ముందుకు వస్తుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో చాలా కాలం నుండి మీకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. ఈ విధంగా ఊహించని 4 సంఘటనలు సింహరాశి వారి యొక్క జీవితంలో జూన్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడపగలుగుతారు. చాలా కాలం నుండి వదిలేసినటువంటి ఒక పనిని పూర్తి చేస్తారు. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే రోజు దినఫలాల ప్రకారం వ్యాపారం సజావుగా సాగుతుంది. ఉద్యోగస్తులు కూడా పై అధికారుల ప్రశంసలు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. ఈ అంశాల్లో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య పెట్టుబడులు చేసుకునేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించడం చాలా ఉత్తమం. చూశారు కదండి, 2025వ సంవత్సరం జూన్ 19వ తేదీ గురువారం యొక్క దినఫలాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి 4 కీలకమైన సంఘటనలు వీరి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.